ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ప్రతిపక్ష ప్రతిపక్షాలపై దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు, విధ్వంసాలు, వికృత చేష్టలతో కూటమి కార్యకర్తలు రాష్ట్రంలో విధ్వంసం సృష్టిస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఆరు నెలల పసిపాప దగ్గర నుంచి మైనర్ బాలికలు, మహిళలు, వృద్ధుల వరకు అత్యాచారాలకు, హత్యలకు గురవుతున్నారు. రాష్ట్రంలో ఇంత విధ్వంసకాండ జరుగుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు ఎక్కడున్నారు? ఏ ఫామ్ హౌస్లో పడుకున్నారు? ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న హత్యలు, అత్యాచారాల గురించి పేపర్లో చూసి షాక్ అవుతూ ఉన్నారా? షాక్ అవుతూ పడుకున్నారా? ఎందుకు బయటికి రావడం లేదు? టీడీపీ టీడీపీ పార్టీతో ఏ ఒప్పందంపై పొత్తు పెట్టుకున్నారు? అధికారం వచ్చాక ఆరు నెలల వరకు రాష్ట్రంలో విధ్వంసాలు సృష్టిస్తాం, దాడులు చేస్తాం, దౌర్జన్యాలు చేస్తాం, హత్యలు చేస్తాం, అత్యాచారాలు చేస్తాం, దందాలు చేస్తాం, కబ్జాలు చేస్తాం, వీటన్నిటినీ ఒక ఆరు నెలల వరకు చూడి చూసి చూడనట్టు వ్యవహరించండి. ఏదో ఒక దీక్ష అంటూ దీక్షలు చేయండి, లేకపోతే మౌనవ్రతం చేయండి, లేకపోతే సినిమాలు తీసుకోండి అంటూ పవన్ కళ్యాణ్తో ఒప్పందం కుదుర్చుకున్నారా? అందుకే ఈ రాష్ట్రంలో జరుగుతున్న అత్యాచారాలు, హత్యల గురించి మాట్లాడకుండా మౌనం వహిస్తున్నాడా పవన్ కళ్యాణ్? లేకపోతే రాష్ట్రంలో జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు, కబ్జాలు, దందాలు, హత్యలు, అత్యాచారాలు, విధ్వంసాలు వీటన్నిటి వెనక జనసేన కార్యకర్తలు కూడా ఉన్నారు అని పవన్ కళ్యాణ్ మాట్లాడ మాట్లాడ మాట్లాడడం లేదా? ఎలాగో మన కార్యకర్తలపై కాదు కదా దాడులు జరిగేవి, వైసీపీ కార్యకర్తలపై కదా దాడులు జరిగేవి అని మౌనం వహిస్తున్నాడా? నేను అధికారంలోకి వస్తే శాంతి భద్రతలను ఎలా కాపాడాలో చూపిస్తా, చట్టాలను ఎలా అమలు చేయాలో చూపిస్తా, రాజ్యాంగాన్ని పరిరక్షిస్తా, రాజ్యాంగ పరిరక్షకుణ్ణి అంటూ పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికారు. ఇప్పుడు ఏమైంది? ఎందుకు బయటికి రావడం లేదు? ఎందుకు రాష్ట్రంలో జరుగుతున్న హత్యలు, అత్యాచారాల గురించి మాట్లాడడం లేదు? ఎప్పుడో రెండు వేల పదిహేనులో జరిగిన సుగాలి ప్రీతి హత్య గురించి, అత్యాచారం గురించి మాట్లాడతారా? ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చాక జరిగిన హత్యలు, అత్యాచారాల గురించి మాట్లాడరా? ఆరు నెలల పాప దగ్గర నుంచి అరవై ఏళ్ళ ముసలావిడి వరకు హత్యలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. ముచ్చుమర్రి సంఘటన దగ్గర నుంచి ఎన్నో హత్యలు జరిగాయి, అత్యాచారాలు జరిగాయి. కానీ ఏమీ మాట్లాడలేదు, మాట్లాడడం లేదు, బయటికి రావడం లేదు. ముచ్చుమర్రిలో జరిగిన సంఘటనలో ఆ పాప యొక్క తల్లిదండ్రులు మా పాప శవాన్నైనా మాకు ఇవ్వండి అంటూ మొరపెట్టుకుంటున్నారు. ఇటువంటి విషాదకరమైన సంఘటనలు చూసుకుంటూ కూడా రాష్ట్రంలో జరుగుతున్న అత్యాచారాలను, హత్యలను ఎలా ఆపాలో, ఆపాలి అంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది ఆలోచించకుండా దీక్షలు, వ్రతాలు, మౌన వ్రతాలు అంటూ మౌనం పాటిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇదే సంఘటనలు మన ఇంట్లో మన పిల్లలకి జరిగితే ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి. మన ఇంట్లో జరిగితే ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి చర్యలు తీసుకుంటాము అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. కాబట్టి ఇకనైనా రాష్ట్రంలో జరుగుతున్న హత్యలను, అత్యాచారాలను, దౌర్జన్యాలను, దాడులను ఆపడానికి ప్రయత్నాలు చేయండి. ప్రజలకు, ప్రజల యొక్క ఆస్తులకు, ప్రభుత్వ ఆస్తులకు రక్షణ కల్పించండి. ప్రజలు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టండి.